అందరికీ నమస్కారం. మన హిందూ పురాణాలలో ఎంతో ముఖ్యమైన రామాయణానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే, శ్రీరాముని తండ్రి దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, Kausalya, Sumitra, Kaikeyi. వీరికి చాలా సంవత్సరాల వరకు సంతానం కలగకపోవడంతో దశరథ మహారాజుకు తన ముగ్గురు భార్యలకు సంతోషం దూరమయ్యి రాజ్యమంతా కళావిహీనంగా ఉండేది. ఆ సమయంలో సంతానం కోసం మహర్షుల సలహా మేరకు పుత్రకామేష్టి యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు దశరథ మహారాజు. ఋష్యశృంగముని ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉండగా యజ్ఞగుండంలోంచి ఒక పురుషుడు ఉద్భవించి ఒక పాత్రలో పాయసాన్ని ఇస్తాడు. ఆ పాయసం నాలుగు వేదాల సారమైన దివ్య పాయసం. కౌసల్య, Sumitra, Kaikeyi ఆ పాయసం స్వీకరించడం ద్వారా కౌసల్యకు శ్రీరాముడు, సుమిత్రకు lakshmana, Shatrughnu, కైకేయికు bharatudu జన్మిస్తారు. ఈ విధంగా దశరథ మహారాజుకి అతని ముగ్గురు భార్యలకు నలుగురు కుమారులు కలగడంతో అయోధ్య రాజ్యం అంతా కూడా ఎంతో సందడి సందడిగా ఉంటుంది. ఆ విధంగా అందరూ సంతోషంగా ఉన్న సమయంలో దశరథుడు అతని పట్టపురాణులు తమ నలుగురు బిడ్డలను నాలుగు ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉండగా జోలపాటలు పాడుతూ ఉన్నప్పుడు lakshmana, Shatrughnu ఏడవడం మొదలుపెట్టారట. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ఏడుపు ఆపకపోవడంతో రాముని దగ్గర lakshmana ని, శత్రుఘ్నుడి దగ్గర శత్రుఘ్నుని తీసుకుని వెళ్ళి భరతుడి దగ్గర ఉంచారట. అప్పుడు వారు ఏడుపు మాని నవ్వడం మొదలుపెట్టారట. దీనికి కారణం ఏమిటి అంటే, దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు యజ్ఞ హోమం నుండి వచ్చిన దివ్య పురుషుడు దశరథ మహారాజుకి తన భార్యకు భార్యల ముగ్గురికి ఇవ్వమని చెప్పి ఇచ్చిన పాయసాన్ని మొదటి భార్య అయిన కౌసల్య సగభాగం, మూడవ భార్య అయిన Kaikeyi సగభాగం తీసుకున్నారు. దశరథుని యొక్క చిన్న భార్య అయిన సుమిత్రాదేవికి కౌసల్య తీసుకున్న భాగం నుండి సగం, Kaikeyi తీసుకున్న పాయసం నుండి సగభాగం సుమిత్రకు పంచి ఇచ్చారట. ఆ విధంగా రెండు భాగాల పాయసాన్ని సుమిత్రాదేవి స్వీకరించడం వల్ల ఆమెకు lakshmana, Shatrughnu జన్మించారు. అందువల్ల lakshmana కి తోడబుట్టిన Shatrughnuడి కంటే రాముడి పట్లే మక్కువ ఎక్కువ. అదేవిధంగా Shatrughnuడికి కూడా భరతుడి పట్ల అభిమానం ఎక్కువగా ఉండేది. చివరి వరకు వారి మధ్య అదేవిధంగా సోదర ప్రేమాభిమానాలు కొనసాగాయి. అరణ్యవాసంలో కూడా lakshmana తన అన్న రామునుడి అంటిపెట్టుకుని ఉన్నాడు. అదేవిధంగా రాముని యొక్క పాదకులను గౌరవిస్తూ భరత Shatrughnuలు కలిసే రాజ్యాన్ని పరిపాలించారు. ఇక నీలమేఘశ్యాముడు అని శ్రీరాముణ్ణి ఎందుకు పిలుస్తారు అన్న విషయం గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. శ్రీరాముడు మేఘం వర్షంగా కురవబోయే ముందు సిద్ధంగా ఉన్నప్పుడు ఏ విధంగా నీలిరంగును కలిగి ఉంటుందో ఆ విధంగా లేత నీలిరంగు ఆకారంలో అతి సుందరాకారుడైన శ్రీరాముని యొక్క దివ్య రూపాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట. అందువలన రాముని యొక్క చర్మపు రంగు లేత నీలి రంగును కలిగి ఉండడం వలన నీలమేఘశ్యాముడు అని చెప్పి పిలుస్తారు. ఇక శ్రీరాముని యొక్క చిన్న వయసులో జరిగిన ఇంకొక ఆసక్తికరమైన సంఘటన గురించి మనం తెలుసుకుందాం. అదేమిటి అంటే, శ్రీరాముని యొక్క తల్లి కౌసల్యాదేవి బాలరాముణ్ణి ఎత్తుకుని గోరుముద్దలు అల్లారముద్దుగా తినిపిస్తున్న సమయంలో శ్రీరామునికి ఆకాశంలో చందమామను చూపించిందట. ఆ చందమామానికి ఈ శ్రీరామచంద్రుడు ఎంతో ఆకర్షితుడయ్యాడట. ఆ చందమామ యొక్క సుందర రూపానికి ఆకర్షితుడయ్యి ఆ చందమామ నాకు కావాలని చెప్పి చేయి జాపి అందకపోవడంతో శ్రీరాముడు ఏడుపు మొదలుపెట్టాడట. అప్పుడు కౌసల్యాదేవి తమ రాజ్య భవనం అంతస్తులు పైకి ఎక్కి మరీ చంద్రుణ్ణి చూపించి రాముడి యొక్క ఏడుపు ఆపే ఆపడానికి ఎన్నో విధాల ప్రయత్నించిందట. కానీ శ్రీరాముడు మాత్రం ఏడుపు ఆపకపోవడంతో కొంత సమయానికి Dasharadha Maharaja వచ్చి ఒక అద్దాన్ని తీసుకురమ్మని చెప్పారట. ఆ అద్దం తీసుకొచ్చిన తర్వాత శ్రీరామునికి అద్దంలో చందమామని, చందమామ యొక్క ప్రతిబింబాన్ని చూపించి ఆ అద్దం చేతికిచ్చారట. అప్పుడు శ్రీరామచంద్రుల వారు ఆ అద్దంలో ఉన్న చందమామ యొక్క ప్రతిరూపాన్ని చూసుకుని దగ్గరికి తీసుకుని ఎంతో మురిసిపోయాడట. అది చూసి ఈ సంఘటనతో శ్రీరాముడికి శ్రీరామచంద్రుడు అని చెప్పి నామకరణం చేసి అప్పటి నుంచి శ్రీరామచంద్రుడిగా పిలవడం మొదలుపెట్టారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.